గ్రామాలలో మౌలిక వసతుల కల్పనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైన దృష్టి సారించి అభివృద్ధి చేసినట్లు దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈరోజు రాత్రి కురిచేడు మండలం పడమర గంగవరం రెడ్డన్నపల్లిలో మన ఊరికి మన శివన్న అంటూ ఎన్నికల ప్రచారాన్ని జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ నందినీలతో కలిసి నిర్వహించారు. దేవాలయం, చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా మహిళలు, గ్రామస్తులు పూల వర్షంతో ఘన స్వాగతం పలకగా వైసీపీ నాయకులు భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొన్నారు.
యువతరం శిరమెత్తితే శివన్న కొరక కొరక.
మళ్ళా రావాలన్నా మీ అందరికీ ఆశ కానీ చేయూత కానీ, అదేవిధంగా ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఎలక్షన్ అయిన తర్వాత కూడా కొత్త కొత్త హామీలు ఇచ్చి జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న కాపు సోదరి సోదరి వాళ్ళందరికీ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కాపు నేస్తం కూడా ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో మహిళలందరినీ కాపాడుకున్న మహానాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. పేద ప్రజల కోసం, పేద ప్రజల ద్వారా ప్రతి పథకం నేరుగా సచివాలయాల ద్వారా, వాలంటీర్ల ద్వారా అన్ని మీ అకౌంట్ లో వేస్తారు. మీరందరూ కలిసిమెలిసి గతంలో మా కుటుంబాన్ని ఆదరించిన విధంగా మళ్ళా ఇంకొకసారి మీరందరూ కలిసిమెలిసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటుకు ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్. అదేవిధంగా అమ్మ జడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత మన గ్రామంలో ఎన్నో విధాలుగా డెవలప్ చేసుకుంటా వచ్చాము. అది మంచినీటి వసతులు కానీ, రెడ్డినపల్లి నుంచి ఇక్కడ తార్ రోడ్డు కానీ, అన్ని విధాలుగా కురిచేడు నుంచి ఇక్కడ తార్ రోడ్డు కూడా మన గవర్నమెంట్ లో ఏర్పాటు చేసాం. కాబట్టి మౌలిక వసతులు కూడా మన గవర్నమెంట్ బాగా కృషి చేస్తుంది. మీరందరూ గమనించి మళ్ళా మనకు అన్ని అభివృద్ధి పథకాలు జరగాలంటే జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలపరిచి మీరందరూ కలిసిమెలిసి జగన్ గుర్తుపెట్టుకొని, మీ తమ్ముడు శివను గుర్తుపెట్టుకొని అందరూ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.